Hello everyone, welcome back to our channel. Welcome to Telugu girl vlog. So friends, ఈ వ్లాగ్ ఏమంటే village vlog second day. So ఇక్కడ ఏమంటే అమ్మాయి ఎలా స్పెషల్ రెసిపీ చేస్తుంది అంటే sanack. సో మీకు అవి ఇక్కడ రెసిపీ చూపిస్తున్నా, సో తప్పకుండా చూడండి మొత్తం వ్లాగ్. అండ్ ఇక్కడ ఏమంటే మేము రేపు వెళ్తున్నామని sanack ప్రిపేర్ చేస్తుంది. సో ఇక్కడ మొత్తం వ్లాగ్ చూడండి. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ కమెంట్లో కూడా తప్పకుండా చెప్పండి వ్లాగ్ ఎలా అనిపించింది అండ్ మీకు ఎలాంటి వ్లాగ్ చూడడానికి నచ్చుతుంది అది కూడా చెప్పండి. సో ఫ్రెండ్స్ కంటిన్యూగా చూడండి. సో ఇక్కడైతే అమ్మ sanack చేయడానికి ఏమంటే ఆఫ్టర్నూన్ టైంకి ఇక్కడ 12 అయితే టైం అయింది. ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది. మా అయితే లంచ్ అయిపోయింది. అయితే ఇక్కడ ఏమంటే ఆ అమ్మ ఏమంటే అప్పాలు చేస్తుంది ఫ్రెండ్స్. సో మేము వీడికైతే అప్పాలు అంటాం. అయితే ఇక్కడ రైస్ ఫ్లవర్తో చేస్తుంది ఆ అమ్మ. ఏమంటే మేము వస్తున్నామని బియ్యం పిండి ముందే పట్టుకొచ్చేసింది ఫ్రెండ్స్. అమ్మకైతే ఇట్లా మాకు మంచి మంచిగా చేసి తినబెట్టాలని చాలా అనిపిస్తుంది. అండ్ మా అమ్మ అయితే చాలా మంచి మంచి రెసిపీలు చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే బియ్యం పిండి తీసుకున్నది ఫ్రెండ్స్. మళ్ళీ ఏమంటే అలా ఓమా వేస్తుంది, ఇట్లా క్రష్ చేసి నలిచేసి అయితే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ ఏమంటే కరివేపాకు కూడా సన్నగా మంచిగా కట్ చేసి ఉంచేసింది. కరివేపాకు ఏమంటే మా చెట్టు నుంచి తెచ్చాం ఫ్రెండ్స్, ఫ్రెష్గా చాలా అయితే ఫ్రేగ్రెన్స్ అయితే చాలా మంచిగా ఉంది. సో ఇక్కడ అండ్ అమ్మ ఏమంటే ఈ పల్లీలు కూడా వేస్తుంది, ఫ్రై చేసింది, రోస్ట్ చేసిన పల్లీలు పట్టు తీసేసి ఇలా ముక్కలలా చేసి అవి వేస్తుంది. సో ఇక్కడ అమ్మ ఏమంటే ఇలా పెసరపప్పు కూడా అంటే ఇలా సోక్ చేసిన పెసరపప్పు కూడా వేస్తుంది. సో ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం, ఎందుకంటే వీడియోలో చూసి ఇది ట్రై చేస్తుంది అమ్మ. సో ఫ్రెండ్స్ మేము దీనికి అప్పాలు అంటాం, మీరు ఏమంటారు ఫ్రెండ్స్ అది కూడా కమెంట్లో చెప్పండి. వేరే వేరే ఊర్లో ఏమంటే వేరే వేరే రెసిపీ పేరు ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఇలా ఏమంటే కొత్తిమీర కూడా వేస్తుంది. సో ఇక్కడైతే సన్నగా ఇట్లా తురిమేసి వేస్తుంది. అండ్ ధనియాలు కూడా వేస్తుంది ఫ్రెండ్స్. అండ్ అయితే ఇక్కడ సీడ్స్ వేస్తుంది, ధనియాల సీడ్స్. సో ఇక్కడ ఏమంటే నలిచి వేస్తే అవి టూ పార్ట్స్లో డివైడ్ అయిపోతే మంచిగా ఇట్లా క్రష్ చేసి అయితే వేసేసింది. ఇప్పుడు అవన్నీ మిక్స్ చేసేసి ఇలా ఏమంటే వేడి నీళ్ళు వేస్తుంది ఫ్రెండ్స్. వేడి నీళ్ళతోనే ఇదేమంటే పిండి మంచిగా కలుపుకోవాలి, కలిపేసి పెట్టాలి. సో ఇక్కడ ఏమంటే కొంచెం ఆయిల్ కూడా వేసింది అమ్మాయిలా. వేడి నీళ్ళు వస్తే ఏమంటే మంచిగా ఇవి క్రిస్పీగా అప్పాలు వస్తాయి ఫ్రెండ్స్. అందుకే అమ్మ ఏమంటే వారం వాటర్ యూజ్ చేస్తుంది. సో ఇక్కడైతే ఇలా ముందైతే స్పూన్తో ఇట్లా కలుపుకుంటుంది, చాలా వేడిగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. అంటే కానీ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. సో అమ్మ అయితే మంచిగా ఇట్లా పిండి అయితే రెడీ చేసుకున్నది ముద్దగా అయితే. సో కాలుతుంది ఫ్రెండ్స్, అయితే మెల్లమెల్లగా చేయాలి. సో ఇక్కడ మంచిగా ముద్ద అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ అమ్మ ఏమంటే దీనికి ఇంకొకసారి మంచిగా దీనికి నలుచుకుంటుంది. సో ఇప్పుడు ఏమంటే ఫ్రై చేస్తాం. ఒకళ్ళు ఏమంటే మంచిగా అప్పాలు ప్రెస్ చేసేస్తాం, అమ్మ ఏమంటే ఫ్రై చేస్తుంది.
ఏమంటే అప్పాల మషిన్లో సో ఇవి అప్పాలు ఏమంటే ప్రెస్ చేస్తాం, పూరి మషిన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ అలా. సో ఈ అమ్మాయి అయితే ఇంకోసారి మంచిగా పిండికి సో ఇక్కడైతే పిండి మంచిగా రెడీ అయిపోయింది. ఇక్కడ ఏమంటే ప్లాస్టిక్ ఈ కవర్లు కావాలా ఫ్రెండ్స్ కదా పూరి ప్రెస్ చేయడానికి, అప్పాలు ప్రెస్ చేయడానికి. సో ఇలా అయితే ముందైతే మంచి ఉండలు అయితే కట్టేసుకున్నాం, నేను ప్రెస్ చేసేస్తున్నా. అండ్ అమ్మ ఏమంటే ఫ్రై చేస్తుంది, అంటే డీప్ ఫ్రై చేయాలి కదా ఫ్రెండ్స్ ఇవి అప్పాలకు. సో ఫ్రెండ్స్ దివాళీ టైం ఏమంటే మేము బేసన్ లడ్డు అండ్ అంటే శనగపిండి లడ్డూలు అండ్ బాలుషాలు గింట అవన్నీ చేసింది మేము అప్పాలు. వీటి కూడా రెసిపీ నేను దివాళీ టైం వీడియోస్లో షేర్ చేసిన. సో ఇక్కడ ఏమంటే మేము అప్పాలు చేస్తున్నాం, అక్క వాళ్ళ బాగున్నారు కదా, వాళ్ళ వైఫ్ వచ్చేసింది, అంటే వాళ్ళందరూ వచ్చారు, అందుకే వీడియో అయితే నా ఆపేసా అప్పుడే. ఇక్కడైతే మా అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. కొంచెం క్రిస్పీ చేయడానికి కొంచెం ఏమేమంటే మాడిపోయాయి ఫ్రెండ్స్ అయితే ఇక్కడ. సో చూడండి చాలా టేస్టీగా అయితే అయింది. ఇక్కడ మీకు పొంగనాల మషిన్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదేమంటే కొత్తది, అది అక్కడిది పాడైపోయిందని తీసుకువెళ్ళాలని మంచిగా తీసేదానికి కడిగేసాము. సో కొత్తదే ఫ్రెండ్స్, కానీ యూజ్ చేయలేం. మళ్ళీ ఏమంటే ఇక్కడ మీకు గర్జల మషిన్స్ కనిపిస్తున్నాయి కదా, గర్జలు ప్రెస్ చేసేది, అవేమంటే అమ్మ ఇంకా గర్జలు ప్రిపేర్ చేస్తుంది. సో ఇక్కడ నైట్ టైంకు మాది డిన్నర్ అయితే అయిపోయింది. డిన్నర్ తర్వాత మేము గర్జలు చేస్తున్నాము. అప్పుడే చాలా అనుకున్నాం కానీ అక్క వాళ్ళ అంటే బావగారు వైఫ్ గింట వాళ్ళు వచ్చారు, అలానే టైం అయిపోయింది. సో ఇక్కడైతే అమ్మ అయితే మంచిగా మైదా పిండి కలిపేసింది. అండ్ ఇక్కడ ఏమంటే మేము గర్జలలో స్టఫింగ్ ఏమంటే డ్రై కోకోనట్ ఇది క్రష్ చేసింది తెచ్చాం ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ ఏమంటే అలా ఏమంటే షుగర్ పౌడర్ మిక్స్ చేసి స్టఫింగ్ వేస్తున్నాం. దాంట్లోనే ఇలాచీ కూడా వేసేసాము, మంచిగా టేస్ట్ వస్తుంది. అమ్మ ఏమంటే ఎప్పుడెప్పుడు అలా రవ్వ కూడా వేస్తుంది ఫ్రై అంటే రోస్ట్ చేసి, కానీ సరే మేము వద్దన్నాము. సో ఇక్కడైతే మంచిగా స్టఫింగ్ రెడీ అయిపోయింది. అండ్ పిండి ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏమంటే మంచిగా అందరం మేము కలిసి అయితే ఇక్కడ గర్జలు అయితే ప్రిపేర్ చేస్తాం. ముందైతే ప్రెస్ చేసి ఉంచుకోవాలి, మరో ఫ్రై చేయాలి. ఏమంటే రేపు వెళ్తున్నాం కదా, సో అన్నీ ప్యాక్ చేసుకుంటుంది. అయితే అప్పాలకు కూడా ఇట్లా క్యారీ బ్యాగ్లు అయితే ప్యాక్ చేసుకుంటుంది. అవి ఏమంటే మెత్తగా పడతాయి కదా, సో అందుకే ఏమంటే క్యారీ బ్యాగ్లు అయితే ప్యాక్ చేసేసి ఉంచేస్తుంది. అండ్ అమ్మ ఏమంటే ఆవకాయ కూడా అది ఫ్రెష్గా చేసి ఉంచింది, అవి కూడా ప్యాక్ చేసుకోవాలి అది పొద్దున్న. అండ్ ఇంకేమన్నా కావాల్సిన వస్తువులన్నీ అక్కయితే ప్యాక్ చేసుకుంటుంది. అమ్మ అయితే మంచిగా వత్తులు కూడా చేసి వస్తుంది, అవి కూడా తీసుకెళ్తున్నాము. అయితే ఇక్కడ ఏమంటే గర్జలు చేయడానికి మేము బయట పోర్చ్లో కూర్చుండి చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏమంటే అందరం ముచ్చట్లు పెట్టుకుంటాం, మంచిగా అయితే గర్జలు అయితే రెడీ చేసేసాము. సో ఫ్రెండ్స్ నాకైతే గర్జలు అయితే చాలా ఇష్టం. నాకేమంటే స్వీట్ రెసిపీ చాలా ఇష్టం. అలా కూడా కొన్ని కొన్ని ఇష్టం ఉంటాయి. ఇవి ఏమంటే గర్జలు నా కోసమే అంటే చేస్తున్నారు ఎక్కువైతే. ఎవరైతే తినరు ఫ్రెండ్స్ స్వీట్, అక్కకైతే అప్పాలు ఇష్టము అండ్ విశాఖకు కూడా అప్పాలు ఇష్టం అండ్ విశాఖకు కూడా అప్పాలు ఇష్టము. సో నాన్నకు నాకే స్వీట్ ఎక్కువ ఇష్టం ఇంట్లో అయితే. సో అందరికైతే ఎక్కువైతే స్పైసీ రెసిపీస్ స్నాక్ అయితే నచ్చుతాయి. సో ఇక్కడైతే మేము ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటాం మంచిగా అయితే ఇక్కడ గర్జలు అయితే రెడీ చేస్తున్నాం.
అమ్మ ఏమంటే ఈ ఊర్లో అన్ని ముచ్చట్లు చెప్తుంది, మేము కూడా చెప్తాం ఏమేమో. అండ్ ఇక్కడ ఏమంటే ఫ్రెండ్స్, మీరు గర్జలకి ఏమంటారు అది కూడా కామెంట్లో చెప్పండి. గర్జలు అంటారా ఏమంటారు? సో ఫ్రెండ్స్ అది కూడా చెప్పండి కామెంట్లో. సో ఇక్కడైతే మా గర్జలు అయితే సో ఒక చార్టెడ్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఏమంటే మేము ఇంట్లో వచ్చేసాం ఫ్రై చేయడానికి. అక్క విశాఖ అందరైతే పండుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటే 10:30 టైం అవుతుంది. ఇక్కడ ఏమంటే ఫ్రై చేయడం ఇంకా మాది కంప్లీట్ అవ్వలేదు. ఈ ఫ్రై చేయడం కంప్లీట్ అయినాక మేము కూడా పండుకుంటాం. సో ఇక్కడ అమ్మ ఏమంటే నాకు ఇష్టం అని లేట్ అయినా కూడా చేస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అమ్మ ఏదైనా ఎనర్జీగా చూపిస్తుంది ఏదైనా రెసిపీలు చేయంగా.
మనం 9:30 बजे 9 बजे మన పొడి.
మొత్తం గర్జలు అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఫ్రై చేస్తుండగా అయితే మేమైతే 4 అయితే తినేసాము. సో నేనైతే 2-3 అయితే తినేసా. చాలా టేస్టీగా ఉంటాయి వేడి వేడి అయితే. కొన్ని చేసాం ఫ్రెండ్స్ మేము, ఎందుకంటే ఎవరు తినరు స్వీట్ అని. సో ఫ్రెండ్స్ అయితే ఇక్కడ లేట్ అయిపోయింది, పొద్దున్న అర్లీగా లేవాలి ఫ్రెండ్స్. సో ఇక్కడితో వ్లాగ్ ఏం చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe and కమెంట్లో చెప్పండి. Bye friends, thank you for watching.